Hello everyone, welcome back Isha Vicky's channel. Today recipe చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ చందమామ బిస్కెట్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ బిస్కెట్స్ని చిన్నపిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. సో ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుందాం. ఒక కప్ గోధుమ పిండి లేదా మైదా పిండిని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒక కప్ గోధుమ పిండిని యాడ్ చేసుకుంటున్నాను. దీనిలోకి ఒక స్పూన్ జీలకర్రను యాడ్ చేశాను. ఆ తరువాత త్రీ స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకుందాం. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక త్రీ స్పూన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ త్రీ స్పూన్స్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఆ తర్వాత చిటికెడు వంట సోడాను కూడా యాడ్ చేసుకుందాం. తరువాత సాల్ట్, తగినంత సాల్ట్ను యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసిన తరువాత ఒక స్పూన్ లేదా టూ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకుందాం. ఇలా ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ పిండి ఇలా ముద్దలా అవ్వాలండి. అప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఆ తర్వాత వాటర్ని కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అలానే కలుపుకోవాలండి. ఇది కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఎందువలన అంటే దీనిలో షుగర్ యాడ్ చేస్తున్నాం కదా, సో త్వరగా ఇది మెత్తగా అయిపోతుంది. సో ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా అయిపోయింది. ఇలా అయిపోయిన దానిని మనం చపాతీ ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలానే వీటిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ ఎవరికైనా ఇష్టం లేకపోతే దీనిలో కాచి గోరువెచ్చగా ఉన్న ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా చేసిన చపాతీని ఇలా చేసిన చపాతీని ఇప్పుడు మనం చందమామల్లాగా కట్ చేసుకోవాలి. దానికోసం ఒక బాటిల్ మూతని తీసుకొని షార్ప్గా ఉన్నది మాత్రమే తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. షార్ప్గా ఉంటేనే నీట్గా అనేవి వస్తాయండి ఈ చందమామలు, లేకపోతే సరిగ్గా రావు. సో బాగా షార్ప్గా ఉన్నదాన్ని యూస్ చేసుకొని మొత్తంగా ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. అందుకు ఒక ప్యాన్ తీసుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపోయే అంత ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని కొంత హీట్ అయిన తర్వాత ఇలా వీటన్నిటిని యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని మనం వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇలా మిగిలిన అన్ని బిస్కెట్స్ని కూడా డీప్ ఫ్రై చేసుకొని మనం వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇలా చేసిన బిస్కెట్స్ని అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ తినేస్తారండి. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో ఈ బిస్కెట్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో కామెంట్లో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.